ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామంలో సాక్ష్యమిచ్చెద యేసయ్య అనేటువంటి ఈ సాక్ష్యాల కార్యక్రమాన్ని చూస్తున్నటువంటి మీకందరికీ కూడా మరొకసారి ప్రభు పేరట మీకు వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు చాలా ప్రాముఖ్యమైనటువంటి ఒక దైవజనుడిని కలుసుకోవడం జరిగింది. వారంలో 3 పూటలు మాత్రమే భోజనం చేస్తూ మరి మిగిలిన రోజులన్నీ కూడా, మిగిలిన సమయం అంతా కూడా ప్రార్థనలో గడిపేటువంటి ఒక దైవజనుడిని నేను మీకు పరిచయం చేస్తాను. ప్రార్థన పట్ల ఆయనకున్నటువంటి ఆసక్తిని కూడా నేను మీకు తెలియజేసేటువంటి ప్రయత్నం మీకు చేస్తాను. అయ్యగారు వందనాలండి. అమ్మ వందనాలు. అయ్యగారు మీ పేరండి?
బాబురావు అండి.
బాబురావు గారు. అయ్యా, మీ కుటుంబ నేపథ్యం మీరు చెప్పుకొస్తారా? అసలు మీరు ఎక్కడ ఉండేవారు, మీ కుటుంబ నేపథ్యం ఏంటి, అది మా శ్రోతలతో మీరు పంచుకోండి.
అయ్యగారు మాది తొందరండి, అసలండి పుట్టిల్లు తొందూరు. అయితే వివాహం అయిన తర్వాత మాకు పిల్లలు, ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత మా అత్తయ్య గారు మా మామయ్య గారు ఏం చేశారంటే, పిల్లలు చిన్నోళ్ళు కదా, వెనకాల ఎవరు లేరు, తల్లిదండ్రులు లేరు కదా.
మీ వివాహం తొందరలోనే అయ్యిందండి?
తొందరలోనే అయింది.
తొందరలో ఇంచుమించు ఏ సంవత్సరం అయ్యి ఉంటుందండి?
75లో అయిందండి.
75లో. మరి అప్పుడు మీరు తుందుర్రులో ఉన్నప్పుడు దేవుని గురించి మీరు తెలుసుకున్నారా?
తెలియదండి, దేవుడి కోసం తెలియదు. అది మేము పుడుతున్న క్రైస్తవం కానివ్వండి, దేవుని సన్నిధికి వెళ్ళే వాళ్ళం కాదండి ఉన్నప్పుడు.
తుందుర్రులో ఉన్నప్పుడు. ఓకే అండి. తుందుర్రులో ఉన్నప్పుడు అసలు మీకు దేవుని గురించి ఏం తెలియదు?
తెలియదండి, సినిమాలు షికారులు
ఇంకా అప్పుడు దేవుని గురించి ఇంకేం తెలియదు మీకు.
తెలియదండి.
మీరు అక్కడి నుంచి మళ్ళీ ఎక్కడికి వచ్చారు?
అక్కడి నుంచి కేపీపాలెం వచ్చామండి, అత్తారింటికి.
ఈ కేపీ పాలెం అత్తవారు ఇల్లు అండి.
అత్తారిల్లు అండి.
అమ్మగారు మీ పేరమ్మా?
భాగ్యం భాగ్యం.
ఏదమ్మా? భాగ్యం గారు. అమ్మా వందనాలు. మీరు కేపీ పాలెం వచ్చేసారు. మీరు కుటుంబంతో కలిసి వివాహం అయిన తర్వాత కేపీ పాలెం అనేటువంటి ప్రాంతానికి మీరు వచ్చారు. ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు ఏం చేసేవారు అది కూడా చెప్పండి.
ఇక్కడికి వచ్చేసిన తర్వాత అండి మాలు కట్టుకునేవాళ్ళు, ఉప్పు మాలు కట్టేవాళ్ళు.
ఉప్పుమడులు
ఉప్పు మళ్ళు కట్టేవాళ్ళు. ఉప్పు మళ్ళు కడుతూ లారీ జట్టు చేసేవాళ్ళు.
లారీ
లారీ ఉప్పు బట్టలు వేస్తాం చేస్తాం చేసేవాళ్ళు. అలాగ చాలా డబ్బులు మనం కొంచెం రవాణా సాగుతుంది. వడ్డీ వ్యాపారం కూడా చేసేవాళ్ళు. డబ్బు అంటే కొంచెం ఇదిగా ఉంది. తర్వాత కొంచెం స్థలం 1 ఎకరం మాలు కొనుక్కుందాం అనుకునేటప్పటికి ఆవిడకి నీరసం చేసిందండి.
అంటే మీరు ఈ పనులన్నీ చేశారు, లారీ మీద వెళ్ళడం, తర్వాత ఉప్పుమళ్ళు.
అవునండి.
అంటే ఈ ప్రాంతం అంతా కూడా ఉప్పుమళ్ళు ఎక్కువ అనుకుంటా కదండి?
ఉప్పు మాలు ఎక్కువ అండి.
ఉప్పుమళ్ళు ఎక్కువ. అంటే మీరు అప్పట్లోనే ఉప్పుమళ్ళు ఎక్కువ ఉండేయండి ఇక్కడ కేపీ పాలెంలో ఉప్పుమళ్ళు కూడా మీరు పని చేసుకున్నారు.
ఉంది అండి. ఉంది.
మరి అప్పుడు అటువంటి టైంలో ఆవిడకి బాగోలేదు అన్నారు. అమ్మ ఏం జరిగింది అప్పుడు?
నాకండి నీరసం చేసింది చాలా నీరసం చేసిందండి.
అమ్మా.
చనిపోయే స్థితిలోకి వచ్చేసామండి. అసలు దేవుడు అంటే తెలియదండి నాకు. అసలు చర్చికి వెళ్ళేదాన్ని కదండి, స్థితిలో పరిస్థితులు కాదండి నేను. అయితే అలాగే ఉంటా ఇక్కడ పని చేసుకుంటా, మామూలుగా పంటలు పండించుకుంటా మేము వృత్తిలోకి వచ్చామండి. ఈ వృత్తిలోకి వచ్చేటికి అనుకూలంగాను మరి ఎందుకు ఏం జరిగిందో మరి చాలా బలహీనత అయిపోయిందండి. ఆపరేషన్ కూడా అయిందండి. ఆపరేషన్ అయినా సెట్ అవ్వలేదండి. సాతాన్లు మనల్ని వెంటేసింది. మరణశాలలోకి తీసుకెళ్ళిపోయి ఇంకా పూంచి పొంగుతా అంటా ఉందండి నా ప్రాణం. అయితే అండి మా చిన్నాన్నగారు అమ్మాయి అండి వచ్చి ఓ రోజున వచ్చిండి, ఇలా బుజ్జమ్మ గారి చర్చికి తీస్తే తగ్గుతుందమ్మా రమ్మని చెప్పినప్పుడు అండి.
బుజ్జమ్మ గారు అంటే ఎవరమ్మా?
చలవపేట అండి.
చలవపేట.
ఆ అమ్మగారి దగ్గరికి వస్తే తగ్గుతుందండి అని చెప్పారండి. చెప్తే అండి అప్పుడు అమ్మగారి దగ్గరికి వెళ్తాను.
అంటే అప్పటికి మీరు ప్రభులోకి వచ్చారా?
రాలేదండి.
అప్పటికి ఇంక మీరు ప్రభులోకి రాలా?
అదే రావటం రాలేదండి.
ఆహా, ఓకే.
అదే రావటమండి. ఆ నీరసం చేస్తామండి. అలాగా
అప్పుడు మీ వాళ్ళు వచ్చి, మీ బంధువులు వచ్చి నర్సాపురం చలవపేటలో ఉన్నటువంటి బుజ్జమ్మ గారి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయించుకుంటే మీకు విడుదల కలుగుతుందని చెప్పారు.
మాకు చెప్పారండి. అవునండి చెప్పారండి.
అమ్మా,
చెప్తే అప్పుడు అక్కడికి వెళ్తే అండి అమ్మగారు ప్రార్థన చేశాకండి చాలా ఒక 10 సంవత్సరాల దగ్గర ఉండిపోయామండి.
మీకు అప్పుడు దేవుడు స్వస్థపరిచాడా అమ్మా?
స్వస్థపరిచారండి.
మీకున్నటువంటి బంధకాల నుంచి దేవుడు అన్ని స్వస్థపరిచాడు.
అన్నీ విడుదలైపోయాయండి. చర్చ అండి
దేవుడు ఆమె ప్రార్థన విని దేవుడు మిమ్మల్ని స్వస్థపరచటం.
స్వస్థపరిచారండి. మంచి ఆరోగ్యం ఇచ్చారండి.
మరి 10 సంవత్సరాలు ఇంచుమించు అక్కడ ఉండిపోయామన్నారు. 10 సంవత్సరాలు ఎందుకున్నారండి అక్కడ? అంటే మీరు ఇంకా అక్కడ పరిచర్య చేస్తూ
పరిచయం వారికి
నాకు నీరసం కోసం
ఇంకా అక్కడే ఉండిపోయారు ఇంకా
ఉండిపోయాను.
ఉండిపోయాను.
10 సంవత్సరాలు. అప్పట్లో మీరు ఏం చేశారండి ఆ టైంలో?
రిక్షా తొక్కానండి, రిక్షా కూడా తొక్కానండి.
రిక్షా కూడా తొక్కారు.
ఆ వారితో తింటూ వాళ్ళతో పని చేసుకుంటూ ఇంకా అలాగే వెళ్ళిపోయేవాళ్ళమండి.
అక్కడ మీటింగ్ ఎక్కడ జరిగితే అక్కడ
ఇంకా ఎక్కడ మీటింగ్ ఉంటే అక్కడికి వెళ్ళిపోయేవాళ్ళమండి. ఇంకా మనం కొడుకులాగా వాళ్ళు చూసుకుంటాం, ఒక తల్లిదండ్రులాగా మనం చూసుకుని అలాగా చక్కగా సమకూడిందండి. ఇక్కడికి వచ్చి మళ్ళీ
మరి అక్కడ నుండి మీరు అక్కడ ఉన్నప్పుడు రిక్షా తొక్కి అన్నీ చేశారు. మీరు అక్కడి నుంచి మళ్ళీ కేపీ పాలెం అనేటువంటి ప్రాంతానికి ఎలా వచ్చారండి?
బుజ్జమ్మ గారు అన్నారు, నా బాబు మీరు సేవ చేయాలి, నాకు దర్శనం చూపించాడు దేవుడు, మరి మీరు వెళ్ళాక సేవ మొదలెట్టాలంటే అప్పుడు అమ్మగారి ద్వారా వచ్చి ఇక్కడ
మీరు దేవుడి పిలుపు మేరకు మీరు కేపీ పాలెం అనేటువంటి ప్రాంతానికి వెళ్ళారు. వెళ్ళి అక్కడ మీరు పరిచయం ప్రారంభించారు. అప్పుడు ఎలా ఉంటుందండి ఇక్కడ ప్రాంతం?
అప్పుడు చాలా భయంకరంగా ఉండేదండి, చాలా భయంకరంగా.
అప్పటికే ఇక్కడ అందరూ దేవుణ్ణి నమ్ముకొని వాళ్ళందరూ అలా ఉన్నదండి?
లేదండి, నమ్ముకోలేదండి. అప్పుడు దేవుడు అవన్నీ నమ్ముకోలేరు. ఇదంతా గొంతులం పని చేసేవాళ్ళు, ఇదంతా దేవుడికి దూరంగా ఉండేది. మేము ఇక్కడికి వచ్చిన తర్వాత, ఇక్కడ మొదలుపెట్టిన తర్వాత అందరూ రక్షించబడ్డారండి.
వీళ్ళందరూ కూడా ఒకరి తర్వాత ఒకరు ప్రభులోకి రావడం
ఒకరు రక్షించబడ్డారండి,
వచ్చారండి.
జరిగింది.
వచ్చారండి.
వచ్చారండి.
ప్రభులోకి రావడం జరిగింది.
అవునండి.
చాలా సంతోషం అండి. అయితే మీరు మరి ప్రస్తుతం మీరు ఎక్కడ పరిచర్య చేస్తున్నారండి?
ప్రస్తుతం ఇక్కడే అండి.
ఇక్కడే అండి.
కేపీపాలెంలో,
ఒకటండి ఆంజాలపాలెం అని, పేరుపాలెం ఆంజాలపాలెం అని అక్కడ పరిచర్య ఉందండి.
అంజాలపాలెం, అక్కడ పరిచర్య చేస్తున్నారు.
అక్కడ 2 పరిచర్యలు.
చాలా సంతోషం అండి. అయితే నేను మీ గురించి మీ దగ్గర రావడానికి ఒక ముఖ్యమైన కారణం ఏంటంటే, మీరు ఎక్కువ ప్రార్థనలో ఉంటారు అని, మీరిద్దరూ కూడా మరి ఎక్కువ ప్రార్థనలో ఉంటారు అనేటువంటి విషయాన్ని నేను విన్నానండి. అది ఎంతవరకు నిజం? దాని గురించి ప్రార్థన మీద మీరు అంత ఆధారపడటానికి కారణం ఏంటంటారు చెప్పండి.
ప్రార్థన మీద ఆధారపడటం ఏంటంటే దేవుడు మమ్మల్ని భయంకరమైన పరిస్థితుల నుండి తీసుకొచ్చాడండి బయటికి. ప్రార్థన తప్ప ఇంకా రెండోది అవకాశం లేదండి. ప్రార్థనే మమ్మల్ని బలపరిచింది, ప్రార్థనే మమ్మల్ని రక్షించింది, ప్రార్థనే మా కష్టాల నుండి విడిపించింది. ఇంకా దానికోసం ఇంకా ప్రార్థన తప్ప ఇంకేదీ లేదని ఇంకా ప్రార్థనే ఎక్కువ ప్రార్థన చేస్తామండి.
అంటే మీరు వారానికి 3 పూటలు మాత్రమే భోజనం చేసి మిగతా సమయం అంతా కూడా ప్రార్థనలో ఉంటారని విన్నానండి.
అవునండి.
అది అది ఎంతవరకు నిజమండి?
అవునండి. దేవుడు ఆవిడికి ఒంటిపూట చేయమని ఒకసారి చెప్పారండి దేవుడు. తర్వాత శుక్రవారం, మంగళవారం, శనివారం ఉపవాసం ఉండమని చెప్పారండి.
3 రోజులు, వారంలో 3 రోజులు ఉపవాసం ఉంటారు. మీరిద్దరూ కూడా వారంలో 3 రోజులు ఉపవాసం ఉంటారు. మిగతా రోజులు ఒక పూట మాత్రం భోజనం చేస్తారు.
అవునండి.
మరి ఎంత ఎక్కువగా మీరు ప్రార్థనలో ఉండడం నిజంగా చాలా సంతోషం అండి. మరి ఈ రోజుల్లో ఉన్నటువంటి వారికి ప్రార్థన గురించి మీరు చెప్పే మాటలు ఏమన్నా వారికి ఏమన్నా చెప్తారా?
ప్రార్థన అన్నదండి చాలా ప్రాముఖ్యమైన విషయము. ఇన్ని బాధల నుండి, ఇన్ని కష్టాల నుండి, ఇంత సావు బ్రతుకుల నుండి మమ్మల్ని బయటకు తీసుకొచ్చింది ప్రార్థన తప్ప ఇంకేం కాదండి. ప్రార్థనలో శక్తి ఉందండి, ప్రార్థనలో బలం ఉంది, ప్రార్థనలో ప్రభావం ఉంది, దేవుని యొక్క కృప ఉంది. కానీ ఎంత ప్రార్థన చేస్తే మనకి దేవుడంత విధానం కలిగజేస్తాడని ఒక విశ్వాసము, ఒక నమ్మకం మీద మేము ఉన్నామండి.
ఇప్పుడు చాలా సంతోషం అండి. ఇప్పుడు మీకు ప్రభులోనికి వచ్చిన తర్వాత మీకు ఎప్పుడైనా ఎందుకు ప్రభువుని నమ్ముకున్నాం, మనం అనవసరంగా దేవునిలోనికి వచ్చామే, అలాగే మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతే బాగుంటుంది అని ఎప్పుడైనా మీకు అనిపించిన సందర్భాలు ఏమైనా ఉన్నాయండి?
లేదండి, దేవుణ్ణి నమ్ముకున్న తర్వాతే మాకు గుడిసెండి ఫస్ట్నే, తర్వాత ఇల్లు కట్టుకున్నాం, తర్వాత బిల్డింగ్ కట్టుకున్నాం.
హ్మ్.
ఆ ట్రాఫిక్ ఏం లేదండి. దేవుడు మమ్మల్ని చాలా ఆశీర్వదించాడు, దేవుడు చాలా దీవించాడు, ఉన్నతమైన స్థానంలోకి దేవుడు పెట్టాడు.
ఇప్పుడు కష్టాలు, శ్రమలు, శోధనలు ఇలాంటివి వచ్చినప్పుడు చాలామంది ఎందుకు ప్రభులోకి వచ్చామని చెప్పి చాలామంది ఈ రోజున మనం చూస్తూ ఉన్నాం. చాలామంది వెనక్కి వెళ్ళిపోతున్నారు మరలా. మరి అలా మీకు ఎప్పుడు కూడా మీరు సేవలోకి వచ్చిన తర్వాత మీరు పరిచర్లోకి వచ్చారు కదండి. పరిచర్లోకి వచ్చినప్పుడు మరి ఎప్పుడైనా సరే పరిచర్లు ఎదుర్కొన్నటువంటి ఆ కష్టాలు చూసి, బాధలు చూసి ఎందుకు వచ్చామా సేవకి అని ఎప్పుడైనా మీకు అనిపించిందా?
కష్టాలు వచ్చినాయండి, బాధలు వచ్చినాయి, శ్రమలు వచ్చినాయి. అయినా సరే నిలబడ్డాం. ప్రార్థన ద్వారానే నిలబడ్డాం, ప్రార్థన ద్వారానే జయించాం. ప్రతిదీ కూడా ప్రార్థన ద్వారానే జయించాం, ప్రార్థన ద్వారా నిలబడ్డాం. ఏది వచ్చినా భయం లేదండి. ఎందుకంటే బ్రతికితే క్రీస్తు కొరకు, చనిపోతే ఇంకా అన్నట్టుగా మా ఇద్దరి నిర్ణయం, అటువంటి నిర్ణయం తీసుకున్నామండి.
మీకు ఎంతమంది పిల్లలండి?
పిల్లలు ఇద్దరండి.
ఇద్దరు పిల్లలు.
ఒక అమ్మాయి, ఒక అబ్బాయి.
అబ్బాయి వాళ్ళు ఏం చేస్తారండి?
అబ్బాయి ఏమో చేవలో పనిచేస్తున్నాడండి. అమ్మాయి ఏమో ఎలువలంకి ఇచ్చామండి అమ్మాయి.
చాలా సంతోషం అండి. మరి మీరు నేను చాలా మంది దగ్గర విన్నాను, అందుకనే నేను మీ దగ్గరికి వచ్చానండి. మీ ప్రార్థన విధానం గురించి నేను విన్నాను. అంత మాత్రమే కాకుండా ప్రార్థనలో అనేక మందిని మీరు ప్రోత్సహిస్తున్నారు. ప్రార్థన గురించి అనేక మందిని మీరు ప్రోత్సహించి ప్రార్థనలో ఉండాలని చెప్పి అనేక మందిని ప్రోత్సహిస్తున్నారని తెలిసింది. మరి మీ దగ్గరికి వచ్చాను. కొన్ని విషయాలు, ప్రాముఖ్యమైనటువంటి విషయాలు మీరు మాకు తెలియజేశారు. మరి చాలా సంతోషం. ఇది ఇక్కడ మీరు చూస్తున్నటువంటి పాస్టర్ గారు బాబురావు గారు, అలాగే భాగ్యం గారు, వీరు ప్రార్థన పట్ల కలిగి ఉన్నటువంటి ఆ ఆసక్తిని కొరకే మరి ఈ రోజు వీరి దగ్గరికి మేము రావటం జరిగింది. ఈ కార్యక్రమాన్ని చూస్తున్నటువంటి మరి మీరు కూడా ప్రార్థన మీద మరి ఎక్కువ ఆధారపడాలి. ప్రార్థనలోనే మనకి శక్తి ఉంది, ప్రార్థనలోనే విడుదల ఉందని మరి దైవజనులు వారు సెలవిస్తూ ఉన్నారు. అంత మాత్రమే కాకుండా వారు కూడా వారు చూస్తూ ఉన్నారు. మీరు ఆ వయసులో కూడా మీరు చూస్తే నిజానికి మరి బాబురావు గారి యొక్క మోకాళ్ళు ఇవన్నీ కూడా చాలా గట్టిగా నల్లగా అయిపోయి ఉండేటువంటి పరిస్థితులు ఉన్నాయి. దేవుడు ఎంతగానో కుటుంబాన్ని, పరిచర్ని ఆశీర్వదించాడు. మరి వారు చెప్తున్నారు ప్రార్థన మీద ఆధారపడమని. కాబట్టి ఈ కార్యక్రమాన్ని చూసినటువంటి మీరు అందరూ కూడా మీ మరెక్కువగా ప్రార్థనలో గడపాలనేటువంటి ఆ పిలుపును వారు ఇస్తా ఉన్నారు. ఆ పిలుపును అందుకని మరి అలాగన మనం ఉండునట్లుగా దేవుడు కృప చూపును గాక. మీ అందరికీ కూడా వందనాలు తెలియజేస్తాం. అమ్మ వందనాలు.